మా బాలసుబ్రహ్మణ్యం, 12 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్, సీనియర్ నాయకుడిని. తెలుగుదేశం పార్టీ 98 నుంచి, అంతకు ముందు నుంచి కూడా నేను పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా legend tiger Anantapuram urban Telugu Desam party అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉండాలని ఇక్కడ సప్తగిరి సర్కిల్ దగ్గర వైశ్య హాస్టల్ అందుగల వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము.
ఈరోజు అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి జన్మదిన శుభ సందర్భంగా 12 డివిజన్ కార్పొరేట్గా పోటీ చేసినటువంటి వైశ్య బాల సుబ్రహ్మణ్యం గారు వైశ్య సత్రమునందు వృద్ధులకు వృద్ధాశ్రమనందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా దగ్గుబాటి గారి ప్రసాద ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ దేవుడు ప్రసాదించాలని చెప్పి ఇక్కడ ఈ యొక్క భూమా బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో మన అనంతపూర్ ఎమ్మెల్యే గారు ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా.